Hello friends, welcome to my channel M M Joy Creations. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైందండి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక. షార్ట్స్ పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ చేయలేదండి, చాలా రోజులయ్యింది. కొంచెం టైం కుదరట్లేదు వీడియోస్ తీయడానికి, అందుకనే చేయలేదండి, వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుండి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నేను ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నానండి షాపింగ్కి. ఫస్ట్ అయితే బస్ స్టాప్కి వచ్చేసాము. ఈరోజు అయితే చాలా ట్రాఫిక్ ఉందండి అసలు. ఈరోజనే కాదు, డైలీ కూడా చాలా ట్రాఫిక్ ఉంటుంది అసలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పటి నుండి షార్ట్స్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా పెడతానండి. మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, బస్సెస్ రావట్లేదు. ఇప్పటి నుండి మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా పెడతానండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకోసం ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ చేస్తాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye, tata, thank you.